Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. So software employees ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఎందుకంటే మన software companies చైర్మన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కొంచెం దుమారం అయితే రేపాయి. సో అవేందో మనమైతే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మన ఇన్ఫోసిస్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో నారాయణమూర్తి, ఇతనైతే ఒక వ్యాఖ్య అయితే చేశాడు. ఏమని, వారానికి డెబ్బై గంటలు పనిచేస్తే సో మన ఇండియా అనేది ఒక ఒక స్టేజ్కి అయితే వెళ్తుంది, ముందుకు వెళ్తుంది అని చెప్పి అయితే ఒకరైతే ట్వీట్ చేశారు. అలాగే ఇంకొకరు మన L and T Subramaniam, L and T chairman, ఇతను అయితే ఒక వ్యాఖ్య అయితే చేశాడు. ఏమని, వారానికి తొంభై గంటలు పనిచేస్తే అసలు ఇంకా ఇంకా ఒక ఒక రేంజ్ మన ఒక రేంజ్కి అయితే వెళ్తుంది అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. అసలు ఎందుకు ఇలా చెప్పాడు అంటే, అతను చెప్పిన పాయింట్ ఏంటంటే, చైనా వాళ్ళు రోజుకి తొం వారానికి తొంభై గంటలు పనిచేస్తారు, రోజుకి పదిహేను గంటల చొప్పున దగ్గర దగ్గర పది నుంచి పదిహేను గంటలు పనిచేస్తారు. సో అందువల్ల చైనా అనేది అభివృద్ధి చెందుతుంది, బాగా ఫాస్ట్గా అయితే గ్రో అవుతుంది. అలాగే అమెరికా వారానికి యాభై గంటలు మాత్రమే పనిచేస్తారు. సో అందుకనే అది కొంచెం స్లోగా అయితే అభివృద్ధి చెందుతుంది అని చెప్పి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇచ్చే పేస్ అవి శాలరీస్ ఏవైతే ఉంటాయో, మనకిచ్చే పేస్ శాలరీస్ ఏవైతే ఉంటాయో వాటికి వాటికి డిఫరెన్స్ చాలా ఉంటుంది కదా. సో అదెందుకు వీళ్ళు గుర్తుపెట్టుకోవట్లేదు? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూసుకుంటే మన చైర్మన్స్ శాలరీ వాళ్ళ ప్యాకేజ్ క్రోర్స్లో ఉంటుంది. సో అదే ఒక ఎంప్లాయీ శాలరీ చూసుకుంటే వాళ్ళతో అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ వాళ్ళది ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు చైర్మన్ తొంభై గంటలు పనిచేస్తే మనం ఎంతసేపు పనిచేయాలో మీరైతే కామెంట్ చేయండి. సో ఇలాంటి న్యూస్లు ఎందుకు ఇలా అంటే ఇలా వ్యాఖ్య ఇలా చెప్పి జనాభాని ఎందుకు అంటే ఫుల్స్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మీద వర్క్ ప్రెషర్ని పెంచుదాం అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీళ్ళు చేసేది ఏంటంటే, సో ఇలాంటి న్యూస్లు ఇలాంటివి తీసుకొచ్చి ఇప్పుడు నైన్ అవర్స్ని కాస్త ten hours ten and half hour చేయాలని వీళ్ళ వీళ్ళ ప్లాను. సో ఇంకా మన సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో ఎల్ఎన్టీ చైర్మన్, ఇతను ఇంకొక ఇంకొక పాయింట్ కూడా చెప్పాడు. ఏమని, ఇంట్లో కూర్చొని మీ వైఫ్స్ మీ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంతసేపు చూస్తారు, వచ్చి ఆఫీస్కి వచ్చి ఎక్కువసేపు పనిచేయండి, వీలైనంత ఎక్కువసేపు పనిచేయండి అని చెప్పడం కూడా ఎంతవరకు కరెక్టు? అంటే ఇది ఆడవాళ్ళని కించపరిచినట్టు కాదా? ఇప్పుడు ఆడవాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు, అప్పుడు వాళ్ళు అంటే అంటే నీ ఉద్దేశం ఏంది, మీరు కూడా సాఫ్ట్వేర్ కంపెనీకి రండి, మిమ్మల్ని చూస్తా అబ్బాయిలు ఎక్కువసేపు పని చేస్తారు అని చెప్పని ఏమైనా చెప్తున్నాడా? దీని వెనక ఏమైనా కారణం ఇదే అని చెప్పి అయితే నాకైతే అంటే వీళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు ఇలాంటివి ఎందుకు తీసుకొస్తున్నారు అంటే, ఒక స్టేజ్లో ఉంటే ఇలాంటి ఏం చెప్పినా వర్కౌట్ అయిపోద్దా? సో అందువల్ల ఖచ్చితంగా దీనికి దీనికైతే మన పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీపికా పదుకొనే అలాగే మన గుత్తా జ్వాల వీళ్ళైతే స్పందించారు. స్పందించి ఇలా చెప్పడం అయితే కరెక్ట్ కాదు, ఇది ఆడవాళ్ళని కించపరిచినట్టు కాదా అని చెప్పి అయితే చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఎస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్లో eight hours to nine hours పని చేయడం పని చేయడానికే నానా తంటాలు పడుతుంటారు. ఎంత ప్రెషర్ ఉంటుంది, ఎంతమంది ప్రెషర్ తట్టుకోలేక జాబ్ మానేయడమో, లేకపోతే ఇంక ఏ సోర్సు లేక చేయడమో, లేదంటే ఇలాంటి ఎన్ని పడి పడి ఆ సూసైడ్లు చేసుకోవడము, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు. ఇలాంటివి చూసి ఇంకా వర్క్ వర్క్ ప్రెషర్ని తగ్గించాలి. వర్క్ ప్రెషర్ని తగ్గించి మేము వాళ్ళకి ఆ పీస్ఫుల్గా ఎలా వర్క్ అయితే ఉంటుందో అలా చేపించాలి. అంతేగాని ఎక్కువ టైం పని చేపించి వర్క్ ప్రెషర్ పెట్టడం అయితే కరెక్ట్ కాదనే నా ఉద్దేశం. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా చైర్మన్స్ అంత చైర్మన్ పదవి అంటే ఒక ఒక మంచి స్టేజ్లో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో కిందైతే కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then thank you, bye bye.